శ్రీమద్రామాయణంలోని అతి ముఖ్యమైన పాత్రలలో శూర్పణఖ ఒకటి. నిజానికి సీతా కళ్యాణంతో రామాయణం అయిపోయినట్టే. కాని అలా ముగియలేదు. అయోధ్యాకాండలో ప్రవేశించిన మంథర రామకథను అరణ్యకాండ వరకు లాగితే, అరణ్యకాండలో దర్శనమిచ్చిన ఈ శూర్పణఖ పాత్ర యుద్ధకాండ వరకు సాగతీసింది. ఈ రెండు పాత్రలు స్త్రీ పాత్రలే కావడం విశేషం. ఈ రెండు పాత్రలే లేకపోతే శ్రీరాముడు పితృవాక్య పరిపాలనా దక్షుడుగాను, రావణ సంహారం చేసి జగదేక వీరుడుగాను కొనియాడబడేవాడే కాదు. ఒక వ్యక్తి విజయం వెనుక స్త్రీ ఉంటుంది అనే నానుడి మనందరికూ తెలిసినదే. కాని సృష్టిలో ఓ మార్పు, ఓ చైతన్యం వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయంటే అందుకు స్త్రీ కారణం అని ఒప్పుకుతీరాలి. మహాయుద్ధాలు జరిగినా, మహాసామ్రాజ్యాలు పతనమైపోయినా, నూతన సామ్రాజ్యాలు స్థాపించబడినా అందుకు కారణం స్త్రీ అనునది చరిత్ర కాదనలేని సత్యం. ఆ కోవకు చెందినవారే మంథర, శూర్పణఖ. ముందు శూర్పణఖ పాత్రను పరిశీలిద్దాం. విశ్రవ బ్రహ్మకు బాక అను స్త్రీ యందు కలిగిన కుమార్తె ఈ శూర్పణఖ. ఈమె రావణునికి సవతి చెల్లెలు. ఖర దూషణులు ఈమె సొంత సోదరులు. రావణుడు శూర్పణఖను ఏనాడూ సవతి చెల్లెలులా చూడలేదు. ఎంతో ప్రేమగా డోట్ గారంగా చూసుకునేవాడు. శూర్పణఖ కూడా రావణుని అలాగే అభిమానించేది. శూర్పణఖ వివాహం గురించి రావణుడు ఎన్నో కలలు కనేవాడు. జగదేకవీరుడైన దానవ యువకునితో శూర్పణఖ వివాహం చెయ్యాలని ఆరాటపడేవాడు. అయితే శూర్పణఖ విద్యుజిహ్వుడనే ఓ దానవ యువకుని ప్రేమించింది. ఈ సంగతి తెలిసి రావణుడు ఉగ్రుడై, మన వంశప్రతిష్ఠ అంతస్తు తెలిసే ఆ విద్యుజిహ్వుని ప్రేమించావా? పిచ్చి ఆలోచనలు మానుకో అని శూర్పణఖను హెచ్చరించి ఆమెకు పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించాడు. శూర్పణఖ తన ప్రేమ విషయంలో రావణునితో రాజీ పడదలుచుకోలేదు. సరైన సమయం చూసి విద్యుజిహ్వునితో పారిపోయి పెళ్లి చేసుకుంది. ఇది రావణునికి ఊహించని ఎదురుదెబ్బ. అటు చెల్లెలి మీద తనకున్న ప్రేమను చంపుకోలేడు, అలాని ఆమె ప్రేమను సమర్థించలేడు. ఎన్నో రోజుల మానసిక సంఘర్షణ అనుభవించిన తర్వాత శూర్పణఖ మీద మమకారం చంపుకోలేక తనే రాజీపడిపోయి శూర్పణఖ విద్యుజిహ్వులను సాదరంగా రావించి డొట్ వారిద్దరికీ ఘనంగా వివాహం జరిపించాడు రావణుడు.
శూర్పణఖ విద్యుజిహ్వుల సుఖ సంసారయాత్రకు ప్రతిఫలంగా ఒక కుమారుడు పుట్టాడు. వాని పేరు జంబుకాసురుడు. ఒకసారి రావణుడు కాలకేయుల మీదకు యుద్ధానికి వెడుతూ విద్యుజిహ్వుని తనకు తోడుగా తీసుకెళ్లాడు. కాలకేయులతో యుద్ధం భీకరంగా సాగుతోంది. ఆ యుద్ధంలో విద్యుజిహ్వుని శత్రుపక్ష వీరుడని తలచి పొరపాటున అతని తల నరికి చంపాడు రావణుడు. తర్వాత నిజం తెలిసి చాలా బాధపడ్డాడు రావణుడు. అయితే తన భర్తను రావణుడు పొరపాటున చంపలేదని, కావాలనే చంపాడని నమ్మిన శూర్పణఖ రావణుని నానా మాటలు అంది, దూషించింది. రావణుడు మౌనంగా అన్నీ భరించి శూర్పణఖను ఓదార్చి దండకారణ్యాన్ని ఆమెకి అరణంగా ఇచ్చి స్వేచ్ఛగా బతకమన్నాడు. శూర్పణఖ తన కుమారుడు జంబుకాసురుని తీసుకుని దండకారణ్యానికి వచ్చిందన్న మాటేగాని రావణుడు తనకు చేసిన ద్రోహాన్ని మర్చిపోలేదు. తను అనాథగా మెగలడానికి రావణుడే అని తలచి అతనిమీద పగ పెంచుకుంది. కాని ఆడది అనాథ త్రిలోకైక వీరుడైన రావణుని ఎలా ఎదిరించగలదు? రావణుని సంహరించే వీరుని కోసం ఎదురుచూస్తూ కాలం గడుపుతోంది. అలాంటి సమయంలో శ్రీరాముడు ఆమె కళ్లబడ్డాడు. రాముని సౌందర్యం ఆమె కనురెప్ప వేయనివ్వలేదు. మనసును మన్మథుడు జయించాడు. కామం నిండిన కళ్లతో రాముని దగ్గరకు వచ్చి తన కోరిక తీర్చమని అర్థించింది. ఆ విఫలురాలయింది. ఆ తర్వాత రాముని సలహా మేరకు లక్ష్మణుని వెంటబడింది. అక్కడ కూడా భంగపడింది. తన కామతృష్ణ తీరకపోవడానికి కారణం సీత అని తెలుసుకుని ఆమెను చంపడానికి ప్రయత్నించి లక్ష్మణుని చేతిలో ముక్కు చెవులు కోయించుకుని అవమానభారంతో తన అన్న ఖరుని ముందు కన్నీళ్లతో నిలబడింది. శూర్పణఖకు జరిగిన పరాభవానికి ఖరుడు ఉగ్రుడై, సోదరి బాధపడకు, నేనే దగ్గరుండి నీ కోరిక నెరవేరేలా చేస్తాను, నాతో రా అని తన పదునాలుగు వేల రాక్షస సైన్యంతో బయలుదేరాడు. శూర్పణఖ అతనిని అనుసరించింది. అయితే రాముడు ఒక్కడే యుద్ధరంగంలో నిలిచి ఆ రాక్షస సైన్యాన్ని మొత్తం సంహరించాడు. అది చూసి శూర్పణఖ అదిరిపోయింది. రామునకు సీత అంటే ఎంత ప్రేమో కూడా ఆమెకు అర్థమైంది. ఇన్నాళ్లకు రావణుని ఎదిరించి తన పగ తీర్చగల మగాడు కనిపించినందుకు సంతోషించింది. ఆడది కనుక బయటపడకుండా ఓ పథకంతో రావణుని దగ్గరకు వెళ్ళింది. అప్పుడు రావణుడు సభలో ఉన్నాడు. తెగించిన ఆడది కదా, అందుకే ఏమాత్రం భయపడకుండా ఏడుపు నటిస్తూ రావణుని ముందు నిలబడింది.
విరూపగా ఉన్న శూర్పణఖను చూసి ఎవరీ దారుణం చేసింది అని ప్రశ్నించాడు. అసలు విషయం చెప్పకుండా వరబలగర్వితుడవై నీకు రాబోయే ఆపదను తెలుసుకోలేని స్థితిలో ఉన్నావు. అచిరకాలంలోనే నీవు రాజ్యభ్రష్టుడవు అవుతావు. ఎండిన కర్రలు, మట్టిబెడ్డలు, బూడిద కూడా ఎందుకైనా పనికి వస్తాయిగాని రాజ్యభ్రష్టుడైన రాజు ఎందు పనికిరాడు అని మాటలతో రావణుని రెచ్చగొట్టింది. అసలు కారణం చెప్పకుండా ఈ నిందలేమిటి అని ప్రశ్నించాడు రావణుడు. అప్పుడు ప్రేమ నటిస్తూ, అన్నా, నా ఈ విరూపానికి కారణం రాముడనే నరుడు. వాడి భార్య సీత అతిలోక సౌందర్యవతి. నీ దగ్గరున్న సుందరిమణులిద్దరూ ఆ సీత సౌందర్యం ముందు దిగదుడుపే. ఆ సీతను నీకు భార్యగా చేద్దామని ప్రయత్నించి ఈ గతి తెచ్చుకున్నాను అంది. అప్పుడు రావణుడు రక్తలోచనుడై, బాధపడకు సోదరి, ఆ సీతను నా భార్యగా కాదు బానిసగా తెచ్చి పడేస్తాను అని బయలుదేరాడు. రావణుడు అలా అంటాడని శూర్పణఖకు తెలుసు. రావణుడు సీతను అపహరించగలిగితే రాముని చేతిలో మరణిస్తాడని శూర్పణఖకు తెలుసు. తనకు కావలసింది అదే. అదే జరిగింది కూడా. అయితే శూర్పణఖ పగ, ప్రతీకారం ఒక్క రావణుని మాత్రమే కాదు, మొత్తం రాక్షసజాతినే సమూలంగా నాశనం చేసింది. అందుకే పరస్త్రీ వ్యామోహం, పరపురుష బలహీనత పతనానికి దారితీస్తాయని గ్రహించండి. శూర్పణఖ పాత్ర ద్వారా వాల్మీకి మహర్షి సకల మానవాళికి బోధించే నీతి ఇదే.